పదేళ్లు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ చేసిందేమీ లేదని రేవంత్ రెడ్డి విమర్శించారు హైదరాబాద్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ పదేళ్లు నిధులు అధికారం వారి చేతిలో ఉందని అప్పుడేం చేశారని ప్రశ్నించారు ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో గెలిపించాలని రావడం విడ్డూరంగా ఉందని అన్నారు బీఆర్ఎస్ నాయకులు ఇష్టారీతిన మాట్లాడుతున్నారంటూ రేవంత్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఇలాగే కొనసాగితే గజ్వేల్లో మిషన్ భగీరథ ప్రారంభోత్సవానికి వస్తే హమె కుర్చినైచాయే తెర పేరు బస్ అయ్యే అని ఆయన ప్రేమ ఉంటే అందులో అమరత్వం పొందుతా అని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రేమలో చంద్రశేఖరరావు గారు అమరత్వం పొందుతా నాకు అంతకు మించి ఇంకేం అవసరం లేదు ఈ జన్మ కానీ యుగల గీతం వాడుకున్నది మోడీ గారు కేసీ గారు కాదా మీరు అందరు చూడలేదా మరి మీరు అంత పెనవేసుకున్న బంధము పేగు పేగుబంధం ఉన్న ఏమైనా నిధులు తేవడానికి వాడినరా ఈ రోజు కూడా మేము ఇచ్చిన కాళేశ్వరం ఏటీఎం గా మార్చుకున్నారు వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని మోడీ గారు నుంచి అమిత్ షా వరకు చెప్పారు కిషన్ రెడ్డి గారు అయితే ఒక అడుగు ముందుకేసి అసలు కాళేశ్వరం కేసు సీబీఐకి అండి నలభై ఎనిమిది గంటలలో వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెడతాను నీతో చేతనైతే లేదా రేవంత్ రెడ్డి గారు అన్నారు ఓయబ్బా కిషన్ రెడ్డి పైల్ వన్ బయలుదేరండి ఏదో ఐటైటో ఉంది సిక్స్ ప్యాక్ ఉన్నది సార్ మొత్తం ఒక బుద్ధుకే ఖతం చేసినట్టు ఉన్నా అని చెప్పి ఓకే సార్ మంచిది నువ్వు బలవంతుడి కానీ అని ఇచ్చిన ఆరు నెలలు అయింది ఎక్కడుందే ఫార్ములా ఈ రేస్ ఈడీ దగ్గర ఉంది ఎక్కడుందే ఎందుకు ఈడీ వాళ్ళు కేటీఆర్ని అరెస్ట్ చేస్తలేరు ఎందుకు హరీష్ని కేటీఆర్ హరీష్ని కేసీఆర్ని సిబిఐ విచారణ కన్నా పిలుస్తలేదు అంటే ఇన్నాళ్ళు మీరు సహకరించిన సహకారానికి తిరిగి వాళ్ళు ఇది క్విట్ ప్రోకో కాదా మీ ఒప్పందం అనుబంధం ఒక్కటి కాదా వీళ్ళ అనుబంధం ఏ రకంగా ఉందో ప్రజలు గమనిస్తలేరా వీళ్ళు గమనించడం లేదని వీళ్ళు అనుకుంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే పిల్లి అనుకుంటుండొచ్చు ఎవరిని పిల్లి ఎవరిని చూస్తలేదు కానీ పిల్లిని ఎవరు చూస్తలేరు అనుకుంటే ఎట్లా కుదురుద్ది ఈ రోజు బీఆర్ఎస్ అనుబంధం కూడా ఇలాంటిదే కాబట్టి బీఆర్ఎస్ ఓటు అడిగే అర్హతనే లేదు నైతికత సంగతి చాలా దూరం అసలు ఓటు అడిగే అర్హతనే లేదు బీఆర్ఎస్ పార్టీని యాసిడ్ పోసికి అడగాలి మొక్క కూడా మొలవనియొద్దు ఈ రోజు ఉన్న మొత్తం దరిద్రానికి బీఆర్ఎస్ఏ కారణము మొక్క కూడా మళ్ళీ మొలకెత్త అంటే యాసిడ్ పోస్తారు యాసిడ్ పోసి కడుగుతే గాని ఈ రాష్ట్రానికి మున్సిపాలిటీలకు పట్టిన ఈ దుర్భరమైన పరిస్థితి నుంచి తెలంగాణ సమాజం బయటపడి